అన్నీ రెడీగా ఉన్నాయి, రెడీ టు ఫైట్లు. ప్రజెంట్గా అన్ని పెట్టలు కూడా మా వాడు అమ్మే ఉన్నాయి అన్నాడు. ఇప్పుడు ఆల్రెడీ ఒకటి తీసుకెళ్ళడానికే ఉన్నాను. మంచి సైజు పుంజులు. ఇది కర్రీ కాకి, అది డేగ, అది కక్కెర. మా వాడు అన్ని కోళ్ళు అమ్ముతాడు అనుకున్నా కానీ అమ్మడంట. ఏ బాత్రూంలో ఉన్నావా? రానా బాత్రూంలో వీడియో తీద్దాం. ఏమో చాలానే ఉన్నాయి. ఇందులో ఏముంది? ఖాళీయా? ఏ లేదంటే ఇవన్నీ కోళ్ళు మా ఫ్రెండ్ అన్నీ సేల్కు ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే ఆయన నెంబర్ పైన పెడతాను, కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఆయనే మావాడు.